నమస్తే, I9 టీవీకి స్వాగతం. ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను క్షేత్రస్థాయిలో తెలుసుకుని వాటిని పరిష్కరించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని టీపీసీసీ తెలంగాణ ప్రచార కమిటీ సభ్యులు samidi gopal reddy అన్నారు. సోమవారం ప్రశాంతి హిల్స్ 58వ డివిజన్ పరిధిలోని లేనినగర్లో ఆయన మూడవ రోజు పర్యటించారు. ఈ సందర్భంగా బస్తీవాసులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. గత కొన్నేళ్లుగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని, డ్రైనేజ్ నీరు నిండి రోడ్లన్నీ జలమయమయ్యాయని స్థానికులు గోపాల్ రెడ్డికి విన్నవించారు. ముఖ్యంగా స్థానిక రామాలయం ప్రాంగణమంతా డ్రైనేజ్ నీరు చేరడంతో భక్తులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణమే స్పందించిన samidi gopal reddy ఈ డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అధికారులతో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడతామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటెస్టెడ్ కార్పొరేటర్లు నక్క బాలకృష్ణ, ధరావత్ స్వామి నాయక్, కోఆప్షన్ సభ్యులు జేటావత్ రవినాయక్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు Swagath Srinivas, youth vice president Varikuppala Shiva, general secretary Tikla Krishna, Indiramma committee కోఆర్డినేటర్లు తిరుపతయ్య, గడియంల కృష్ణ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ వాటర్ అంతా పోతుంది. ఇళ్ళకెళ్ళి మా ఇంట్లో పోయి తినాలి, ఉండాలంటే టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి.
అదే కదా, అయ్యో ఎట్లనే ఉంది.
ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వేయించేటప్పుడు కొన్ని ఇబ్బందులు తలెత్తినాయి. తర్వాత ఈ 10 సంవత్సరాలుగా ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో నిజంగా చేయాల్సినటువంటి పని ఉండే వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అది చాలా చిన్న పని. ఇప్పుడు మనకు డ్రైనేజ్ వాటరు ఇట్లా ఉంటే వెళ్ళిపోతాయి, ఇట్లా ఉండే. అయితే దీనికి అడ్డుగా ఒక పైప్ వచ్చింది అక్కడ కట్టమైసమ్మ కింద కృష్ణా వాటర్ వచ్చింది.
అవును అవును,
ఆ అడ్డుగా పైపు రావడం మూలంగా ఈ నీరు ఎంతైతే అక్కడ పోవాలనో పోకపోవడం మూలంగా ఇక్కడ బ్యాకు
ఎక్కువ
నీళ్లు వస్తున్నాయి.
అవును సార్,
సో అక్కడ ఆ ప్రాబ్లంని క్లియర్ చేయాలి ఫస్ట్.
మరి మీరే చేయాలా సార్?
అందుకే ఇప్పుడు మేము వారం రోజుల నుంచి ఇదే పని మీద ఉన్నాం. అది ఖచ్చితంగా మేము చేపించి తీరుతాము. త్రాగునీరులల్లా డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది.
అవును
ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, మొన్న వారం రోజుల క్రితం మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులం ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితిని చాలా దుర్భరంగా ఉండే ఆ పరిస్థితి గమనించి ఇప్పుడు కొత్తగా మంచినీళ్ళు పైప్ లైన్ వేస్తున్నాం ఫస్ట్.
సారు, ఏయి సారు
ఇప్పుడు ఈ డ్రైనేజ్కు ఆ మంచినీళ్లకు సంబంధం ఉండదు. ఇక మీరు నీళ్ళు వచ్చినాయి డైరెక్ట్ మీరు తాగొచ్చు.
ఉండదు
మేము ఎట్లా తాగాలి, మీరు తాగి చూపిరంటే ఆ నల్లలు వచ్చినాక మేమే తాగి చూపిస్తాం, మేము తాగినాక మీరు తాగురు.
సరే సార్.
ఈ సమస్య 10 ఏళ్ల సమస్య, ఇయ్యాల సమస్య కాదు ఇది.
కాదు.
మరి ఒక్కనాడన ఎమ్మెల్యే వచ్చిందా?
20 ఏళ్ళు అవుతున్నది.
వచ్చిందా?
ఒక్కనాడ ఎమ్మెల్యే వచ్చిర్రా?
రాలే రాలే.
పరిచయం చేసిందా? గల్లీలో.
మరి మీరు 10 సంవత్సరాలుగా ఈ పరిస్థితిని మీరు ఎదుర్కొంటూనే ఉన్నారు, మీరు బాధపడుతూనే ఉన్నారు.
అవును, పాడుతూనే ఉన్నాం.
మరి ఇక్కడ మీరు ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే ఒక్క రోజన్న వచ్చి మీకు ఈ పరిస్థితి చెప్పిర్రా?
రాలే, చెప్పలే సారు, చెప్పలే, రాలే కదా,
చెప్పలే కదా, ఇప్పటిదాకా రాలే కదా. ఒక డ్రైనేజ్ అని సాపు చేపించిపోయిర్రా?
పోలే.
పోలేదు. మీకు చేపించే పూచి మాది.
మిమ్మల్ని.
నేను వారం 10 రోజులుగా మొత్తుకుంటూనే ఉన్నా, దాని తగ్గట్టు ఇక్కడ పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి. ఈరోజు మురళీకృష్ణ కళానగర్లో ఇక్కడ చూసినప్పటికి కూడా ఇదే పరిస్థితి. అంటే అసలు ఈ రామాలయం టెంపుల్ ఇక్కడ పక్కన పెట్టుకొని ఒకవైపు రామాలయ గోడకు ఆనుకొని డ్రైనేజ్ సిస్టము అస్తవ్యస్తంగా ఉంటే కూడా స్థానికంగా ఉండే శాసన సభ్యురాలు వారు ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. విచిత్రం ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం ఉన్నది, ఇప్పుడు కూడా ఇదే ప్రాబ్లం ఉన్నది. కనీసము డ్రైనేజ్ సిస్టమ్ నిండిపోతే ఒక గల్ఫర్ను పెట్టి కనీసం ఆ గల్ఫర్ తోటి కూడా తీయించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఇక మేము ఎవరికో చెప్పదలుచుకోలేదు. మాకు మేముగా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను తరలివచ్చి ఇక్కడ ఉన్న సమస్యల పైన నిరంతరం పోరాటం చేసి ఇక్కడ సమస్యలకు మాత్రం ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా అంటే కనీసము ఓ బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లిపిద్దాము అనే ఆలోచన కూడా స్థానిక ఎమ్మెల్యే గారికి లేకపోవడం నిజంగా ఇది విడ్డూరం. మరి స్థానికంగా 10 సంవత్సరాల నుంచి ఉన్న నాయకులు మాత్రం ఒక్కరూ కనిపించట్లేదు. అంటే అధికార పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎంత కావాలనో అంత దోచుకొని ఇలా అధికారం పోయిన తర్వాత గవర్నమెంట్ లేని సందర్భంలో ఇక్కడ ఉన్న జనాలని పూర్తిగా అక్కడ గాలికి వదిలేసి వాళ్ళ సమస్యలు మీరు సమస్యలు మీరే తీర్చుకోండి అని చెప్పి పోయినట్టుగా కనిపిస్తా ఉంది. ఈ సమస్యల్ని పూర్తిగా తీర్చేంత వరకు మేము ఎక్కడ కూడా చేశామని మాత్రం ఏది చెప్పము, చేసి చూపిస్తాం. ఇప్పటికీ చెప్తున్నా, సమస్యలు ఏది ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి తీసుకుని రండి, ఖచ్చితంగా మేము పరిష్కారం చూపిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కూడా నిరంతరం సమస్యలపైనే పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాను.